మునక్కాడ రొయ్యలు.
మునక్కాడ కాంబినేషన్లో రొయ్యలు వేసి కుక్ చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆంధ్ర సైడ్ నాన్ వెజ్ కాంబినేషన్స్లో వండే వెజ్ కర్రీస్లో the best అని చెప్పచ్చు.
సో వీడియోనైతే
మొత్తం స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, ఖచ్చితంగా రెసిపీ అయితే నచ్చుతుంది. హలో అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. So ఈ వీడియోలో ప్రెషర్ కుక్కర్లో ఏ విధంగా కుక్ చేశానో మీకు చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ హీట్ అయిన తర్వాత అందులో సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ముందుగా ఆనియన్స్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని
ఆయిల్లో వేసి కుక్ చేసుకోవాలి.
మనం కర్రీస్ కుక్ చేసుకునేటప్పుడు ఆనియన్స్ త్వరగా ఉడికిపోవాలి అంటే ఆనియన్స్ని మనం ఆయిల్లో కుక్ చేసుకునేటప్పుడు ముందుగా కొంచెం సాల్ట్ని వేసుకుంటే ఆనియన్స్ అనేది త్వరగా కుక్ అయిపోతాయి. సో ఈ విధంగా ఆనియన్స్ కుక్ అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకున్న పచ్చి రొయ్యల్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి మొత్తం కలుపుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసి ఆ తర్వాత పచ్చిమిర్చిని ఈ విధంగా చిలుకలుగా కట్ చేసి పచ్చిమిర్చి కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ప్రాన్స్ చక్కగా కుక్ అయ్యేంత వరకు వదిలేసేయాలి. ఈలోపు కర్రీలో గ్రేవీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్లో గసగసాలు, ఎండి కొబ్బరి, లవంగ, దాల్చిన చెక్క, మిరియాలు, యాలుకలు వీటన్నిటిని చక్కగా ఫైన్ పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ప్రాన్స్ అయితే చక్కగా ఆనియన్స్లో కుక్ అయిపోయాయి. ఇప్పుడు ములక్కాడని
చెక్కు తీసి చక్కగా
ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని
ఈ కర్రీలో వేసుకోవాలి.
మొత్తం ఒకసారి తిప్పుకొని పెద్ద గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని
సరిపడినంత కారం,
అలానే సరిపడినంత ఉప్పు. ముందుగా ఆల్రెడీ ఆనియన్స్ కుక్ అయ్యేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. సో ఇప్పుడు సాల్ట్ కర్రీకి సరిపడినంత వేసుకొని మొత్తం ఒకసారి కలిపి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ప్రెషర్ కుక్కర్ని లాక్ చేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. టూ విజిల్స్ సరిపోతాయి. ఎక్కువ విజిల్స్ వస్తే
ములక్కాడ ముక్కలు పేస్ట్ అయిపోతాయి. సో
టూ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ కుక్కర్ని అన్లాక్ చేసుకొని చక్కగా మనం గ్రేవీ కోసం మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని ఈ కర్రీలో యాడ్ చేసుకొని గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా థిక్గా ఉంటే అవసరమైతే ఇంకొక చిన్న గ్లాస్ తోటి కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చక్కగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని టూ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే చక్కగా ఆయిల్ మొత్తం ఈ విధంగా పైకి తేలుతుంది. కర్రీ అయితే టేస్టీ టేస్టీగా ఎమ్మీగా మనకి రెడీ అయిపోతుంది.
చాలామందికి మునక్కాడ కాంబినేషన్లో మటన్ అయితే కుక్ చేసుకుంటారు, కానీ రొయ్యలు చాలా
తక్కువగా కుక్ చేస్తారు. ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే నా ఛానల్లో మంచి మంచి నాన్ వెజ్ రెసిపీస్ వీడియోస్ని లింక్స్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో
ప్రొవైడ్ చేస్తున్నాను, వెంటనే వెళ్ళి కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే shabnaz things ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెక్అవుట్ చేసేయండి.
అలానే బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసి
నో ఆల్ నోటిఫికేషన్స్ని ఆన్ చేసుకుంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తే కుక్ చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ అలానే మంచి వ్లాగ్స్తో మీ ముందు ఉంటాను. Thank you for watching my full video.